పురము, చిత్తూరు జిల్లా, బంగారుపాలెం మండలము, కాటాపుగారిపల్లి పోస్టు, వసంతపురంలో నా మొగుడు చచ్చిపోయి 7 ఏండ్లు అవుతుంది. నా భూమి మేము అలసందులు అనువులు అది ఇంతకుముందు మేము చల్లుకొని చేసినాము. అది సాగుబడి చేసినాక మళ్ళీ నేను ఆ పక్క పాలేదు, నా బిడ్డ చిన్నది అనేసి నేను ఆ పక్క పోకుండా నిలిచేకుందికి పలాని చాంబయ్య నా భూమి ఆక్రమించుకున్నాడు. నేను ఒక సంతకం పెట్టలేదు, ఒక కాగితం తీసుకోలేదు, 10 రూపాయలు నేను తీసుకోకుండా నా మొగుని డెత్ సర్టిఫికేట్ కట్టి ఆధార్ కార్డులు మావి మా దగ్గర ఉండంగా నా సొత్తుని ఆయన ఎట్లా పొటా చేసుకున్నాడు? ఎద్దులవారిపల్లి చాంబయ్య.
నాకు తగు న్యాయం చేయాలి.
నాకు న్యాయం కావాలి.
నా భూమి నాకు వచ్చే విధంగా.
నా భూమి నాకు కావాలి. ఇప్పుడు ఈ నేల మేమెవరు పోకుండా, మేమెవరు సంతకం పెట్టకుండా, మేము అమ్మ కూతురు సంతకం పెట్టకుండా సర్టిఫికెట్ నా మొగుడు చచ్చిపోయింది, డెత్ సర్టిఫికెట్ నా దగ్గర ఉండంగా ఆయన అది ఎట్లా చేసుకుంటారు?
నా దగ్గర పట్టా ఉండుకొని పట్టా కూడా, భూమి పట్టా కూడా నా దగ్గర ఉంది.
అన్ని కాగితాలు నా దగ్గరనే ఉన్నాయి కదా, పటా కాగితంతో సహా ఒరిజినల్. అప్పుడు అది ఎట్లా చేసుకుంటాడు?
అధికారులు కూడా ఎట్ట మారుతారు?
అధికారులు గడగానీలే, ప్రతి ఒక్కరు గడగాని, ఒకరు భూమి ఒకరికి పటా అది ఎట్లా చేస్తారు? అప్పుడు మా సంతకం లేనిది, మా ఏలు ముద్రలు లేనిది, ఏమీ లేనిది, మేము చెప్పంది మాకు ఇప్పుడు న్యాయం కావాలి.
నా భూమి మాకు ఇవ్వాలి.
మా భూమి మాకు కావాలి, మాకు న్యాయం కావాలి. ఇప్పుడు నాకు నీ పెండ్లానికి బొట్టు కట్టేసి వదిలేసి దోమ చుట్టూ కూడా మా సొత్తులేంటే.